Hello friends, first of all happy Sunday అండి. సండే రోజున ఏదైనా కొత్త కలెక్షన్ మీకు ఇంట్రడక్షన్ చేస్తే బాగుండు అనుకుంటున్నారా? సో తన్వి కలెక్షన్ నుంచి మంచి వీడియో అండి. అండ్ వీరు వచ్చేసరికి మన గుంటూరు లోకలు అండ్ మనకి కాళీమాత టెంపుల్ పక్కనే వీరి హౌస్ అయితే ఉంటుంది. కానీ హౌస్ విజిటింగ్ లేదు. అండ్ మీకు ఏదైనా పర్సనల్గా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేయండి. అన్నీ కూడా మష్రూమ్ జార్జెట్స్లో ఎక్కడ చూసినా ఆల్మోస్ట్ రీల్స్లో మష్రూమ్ జార్జెట్ ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండ్ అయితే నడుస్తుంది. అలాంటిది మనకు వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ చూస్తూనే ఉన్నారుగా ప్రైజెస్. అండ్ వీడియోలో మన ప్రైజెస్ వినండి, వీడియో ముందు ముందు ఇంకా బాగుంటుంది. అండ్ డీటెయిల్గా మీకు కలర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ప్రైజెస్ చెప్తారు. ఓన్లీ టూ ప్రైజెస్ ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్ ఉందండి, మర్చిపోకండి. తన్వి కలెక్షన్ ఇప్పుడైతే వీడియో అయితే చూద్దాం.
సో మన గుంటూరు తన్వి కలెక్షన్స్ అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నామండి. So design number one first saree అయితే ఓపెన్ పిక్ చూద్దాము. ఇది శారీ అంతా కూడా మనకి ఓపెన్ పిక్ అయితే చూపిస్తున్నాం అనమాట. దీన్ని ఏం ఫ్యాబ్రిక్ అంటారు మేడం? ఇది వచ్చేసరికి మస్టు జార్జెట్స్ అయితే అంటారండి.
Mashru georgettes
మీకు శారీ చూసారు కదా, మంచి వీవింగ్తో అయితే అవైలబిలిటీలో ఉంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనేది ఓపెన్ పిక్ చేసాము. దీనికి పళ్ళు పాట అనేది కూడా మీరు ఒకసారి లుక్ వేయచ్చు. మ్యాంగో మ్యాంగో షేప్లో మనకి లీఫీ డిజైన్ లాగైతే వస్తుందన్నమాట. చాలా హెవీ ఫినిషింగ్ ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ కలర్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. మీకు హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు దీని ప్రైజెస్ ఎలా పడతాయి మేడం మనకి?
seventeen hundred free shipping.
Free shipping ఉంటుందా మనకి? ఓకే, డిజైన్ నెంబర్ వన్ కదా ఇది. సో డిజైన్ నెంబర్ వన్ అండి, మనం ఓపెన్ పిక్ చేసి చూపించింది. మనకి ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది ప్రైస్. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. శారీ అయితే మాత్రం డార్క్ బాటిల్ గ్రీన్ అనేది ఓపెన్ చేసాము. ఇలా ఈ ఫ్యాబ్రిక్లో మనకి ఆల్మోస్ట్ ఎన్ని శారీస్ ఉన్నాయి మేడం వీటిల్లో?
Fifteen saris.
ఒక ఫిఫ్టీన్ శారీస్ అయితే ఉన్నాయండి. ప్రతి శారీ కూడా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫస్ట్ శారీ అయితే వాచ్ చేశారు కదా, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ శారీలోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది మనకి సిల్వర్లో అయితే వస్తుంది. బార్డర్ వైజ్ మీరు గమనించవచ్చు, బార్డర్ అంతా కూడా సిల్వర్ గ్లేజింగ్ అయితే ఉంటుందన్నమాట. దీని బ్లౌజ్ కూడా మీకు స్పెషల్ అయితే ఉంటుందండి. ఒక్కసారి ఓపెన్ పిక్ చూద్దాము. ఇది మనకి ఓపెన్ పిక్ ఎలా వస్తుందో. పళ్ళు ఇదంతా కూడా మనకి పళ్ళు పాట అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒక్కసారి బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్ వస్తుందన్నమాట. మంచి జెరీ వీవింగ్ అండి. మీకు శారీ మొత్తం కూడా ఇది ప్రింట్ కాదు, మంచి జెరీ వీవింగ్ అయితే ఉంటుంది. మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా మీకు ఐడియా వస్తుందన్నమాట. చూస్తే మీకు వాష్ చేసినా పోవడం కానీ అలా ఏం ఉండదు. ప్యూర్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. అండ్ తన్వి కలెక్షన్స్ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నామండి. గుంటూరులో అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ సర్వీసే అనమాట. లోకల్లో ఉన్న వాళ్ళు హౌస్ విజిటింగ్ అలా ఏం లేదు, మీరు ఆన్లైన్ సర్వీసే చేసుకోవాలి ఏదైనా కూడాను. ఇప్పుడు మినిమంలో మనం ఒక ఫిఫ్టీన్ శారీస్ అండ్ ఇదే ఫ్యాబ్రిక్లో చూపిస్తాము. ఇది డిజైన్ నెంబర్ టూ. సేమ్ ప్రైజే కదా మేడం, ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది కదా. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సింగిల్ కలరు సేమ్ సెల్ఫ్ కాంబినేషనే ఉంటుందన్నమాట. డిజైన్ నెంబర్ త్రీలోకి అయితే వెళ్తాము. Design number three design number three ఇది కూడా శారీ ఓపెన్ పిక్ అయితే చేద్దాము. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. మీకు క్వాలిటీ వచ్చేసరికి అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అనమాట. సింగిల్ డిజైన్ పీస్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు కదా, అండ్ పళ్ళు కూడా మీకు చాలా ఫినిషింగ్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి హెవీ కాస్ట్లీ శారీస్ అనమాట. మనకి షోరూంలో అయితే టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ ఉంటాయండి. బట్ మనకి ఫ్యాబ్రిక్తో కలిపి మనకి క్వాలిటీ అలానే మనకి డిజైన్స్తో కలిపి కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. That free shipping అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం కూడా మీరు ఒకసారి లుక్ వేస్తే డిఫరెంట్ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి లీఫీ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. కలర్ మొత్తం ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి. అన్నీ కూడా మీకు డిజైనర్ పీసెసే చూపిస్తున్నాం అనమాట. ప్రతి ఒక్క శారీ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, డిజైన్ కూడా చూడొచ్చండి. మీకు ఏ కలర్ ఏ శారీ చూపిస్తున్నామో కూడా మీకు నెంబర్తో సహా చెప్తున్నాం అనమాట. మీకు ఏ శారీ కావాలో చక్కగా మీరు చెప్పండి. డిజైన్ నెంబర్ వన్ శారీ మీకు కావాలనుకోండి, మీరు చక్కగా నెంబర్ ఇస్తాం, దానికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ డిజైన్ నెంబర్ ఫోర్కి అయితే వెళ్దాము. So design number four colour combination ఏంటి మేడం? ఇది బ్రౌన్ వస్తుందా? వావ్, ఓపెన్ పిక్ చాలా బాగుంది. బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. పళ్ళు ఒకసారి మీరు లుక్ వేయండి. కిందంతా కూడా మంచి మనకి ఫ్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చి పైన మొత్తం వీవింగ్ మొత్తం కూడా మీకు జరీ అయితే వస్తుంది. దీని ఫినిషింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి మనకి. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి సన్న బుట్టి అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడా మనకి ఫుల్ జరీ వీవింగే వస్తుందండి. మీకు శారీ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. అండ్ సింగిల్ ప్రైజే పడుతుంది మీకు. ఏ శారీ తీసుకున్నా మీకు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. ఒక్క శారీ కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందన్నమాట. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఏపీ తెలంగాణ వరకు. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేయండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Heavy heavy pure quality mushroom georgettes అండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, మనకి బ్రౌన్ కలర్ అయితే చూపించాము. ఈ శారీ డిజైన్ నెంబర్ ఎంత మేడం? ఇది ఫోర్. డిజైన్ నెంబర్ ఫోర్ మనకి గుంటూరు తన్వి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నామండి. ఫస్ట్ టైం మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది, తప్పకుండా ట్రస్ట్ చేయండి. మనకి ఇవాళ ఏంటంటే కలెక్షన్ కూడా సింప్లీ సూపర్గా జస్ట్ మనం జార్జెట్ కలెక్షనే చూపిస్తున్నాము. అది కూడా మనకి మష్రూమ్ జార్జెట్స్ అనమాట. బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ హెవీ క్వాలిటీలో ఉంటాయన్నమాట ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇది డిజైన్ నెంబర్ ఎంత? ఇది ఫైవ్. Design number five. ఇది శారీ ఓపెన్ పిక్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ కింద మొత్తం కూడా నేపాక్షి డిజైన్ స్టైల్ అయితే ఇచ్చారనమాట. దీనికి ఒకసారి బ్లౌజ్ లుక్ వేద్దాం మనము. ఓకే, బ్లౌజ్ కూడా మంచి వీవింగ్ బ్లౌజ్ వచ్చింది. ఓకే మేడం, శారీ మొత్తం కూడా ప్యారెట్సా? ఓకే, కొంచెం డిఫరెంట్గా కల్నేత షేడ్ అయితే వచ్చింది. ఇది యాక్చువల్గా ఇది మనకి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, కల్నేత షేడు. ఈ వీవింగ్ శారీ మొత్తం కూడా మీకు వచ్చరికి మంచిగా ప్యారెట్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. మంచి బ్రైడల్ లుకింగ్ అయితే వస్తుంది. మీకు సింగిల్ ప్రైస్ అయితే పడుతుంది సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. దీని డిజైన్ నెంబర్ ఒకసారి చూపిద్దాం మనము. మీకు ఏ డిజైన్ కావాలో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి. ప్రతి శారీ మీద మనము ఏ డిజైన్ నెంబర్ చూపిస్తున్నామో మీకు చక్కగా చూపించడం అయితే జరుగుతుందనమాట. తన్వి కలెక్షన్స్ మన గుంటూరులో అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ సర్వీసే ఉంటుందన్నమాట. హౌస్ విజిటింగ్ అయితే లేదండి. ఆన్లైన్లో మీరు చక్కగా కాంటాక్ట్ అయితే రిసీవింగ్ కానీ మీరు కాంటాక్ట్ అయిన దాన్ని బట్టి మీకు ప్రైస్ కానీ అంతా కూడా మీకు మళ్ళీ చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ డిజైన్ నెంబర్ సిక్స్లోకి అయితే వెళ్దాం. ఇది ఫైవ్ కదా. ఓకే, డిజైన్ నెంబర్ ఎంత మేడం?
Design number six. Okay, open చేద్దామా? సో కలర్ కాంబినేషన్ కనకాంబరం కలర్ అయితే వచ్చింది. దీని శారీ ఓపెన్ పిక్ చూసి మనం డిజైన్ అయితే చూసేద్దాము. అండ్ శారీ ఓపెన్ పిక్ పళ్ళు వచ్చేసరికి మనకి పెద్ద పెద్ద బంచెస్తో అయితే వీవింగ్ అయితే వచ్చిందండి. చక్కగా మనకి ఫోర్ సైడ్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ అయితే లుక్ వేద్దాం ఒకసారి. ఇది ఏంటి మేడం, కచ్చింగా? కట్ ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. సో మనకి ఫ్లోరల్ డిజైన్లో బ్లౌజ్ వచ్చింది, డార్క్ కనకాంబరం కలరు. ఓకే, శారీ లుక్ వేద్దాం ఇప్పుడు. శారీ పార్ట్ ఇది. సో శారీ వీవింగ్ చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్లో అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ప్రైస్ చెప్పాం కదండి, ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మీకు. అంటే ఈ ఫ్యాబ్రిక్, ఈ క్వాలిటీ మీరు చూస్తే ఈ ప్రైస్ నిజంగా వర్తబుల్ అని చెప్పి చెప్తారు. మనకేంటంటే ఇవి ఎగ్జాక్ట్లీగా మీకు టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. దీని డిజైన్ నెంబర్ ఎంత మేడం? ఇది సిక్స్, డిజైన్ నెంబర్ సిక్స్ అనమాట. ఓకే, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది ఫ్రీ, ఫ్రీ షిప్పింగ్తో మీకు ఏపీ తెలంగాణ వరకు సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. Next design number Seven.
seven.
ఇది కలర్ ఏమొస్తుంది?
బ్లాక్.
బ్లాకా నావీ బ్లూనా?
బ్లాక్లోనే.
బ్లాకేనా? Okay done. So black colour పళ్ళు పాట అండి. ఇది మొత్తం కూడా మనకి పళ్ళు చూస్తున్నారు కదా, మంచి జెరీ వీవింగ్ అనమాట. మీకు చిన్న జెరీ వీవింగ్ పోకు కూడా కనిపించదండి, అంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనికి ఒక్కసారి మీరు శారీ కూడా లుక్ వేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి saree overall dark colour combination and మనకి చెక్స్ వచ్చేసేసి మనకి హాతీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. మీకు డిజైన్ నెంబర్ ఎంత ఇది?
Seven.
Seven, design number seven. మీకు డార్క్ బ్లాక్ కలర్ అయితే వచ్చింది. మీకు ఏ డిజిట్ కావాలో, ఏ డిజైన్ నెంబర్ కావాలో మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. మనం ఇటు సైడ్ వచ్చేసరికి మనకి మీడియంగా ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్ వచ్చి పైన సింప్లీ సూపర్గా మనకి ఫ్లోరల్ బార్డర్ అయితే వచ్చింది. Just seventeen hundred rupees free shipping అండి saree. Next design number eight. So dark chilli red colour. ఇదైతే పళ్ళు అయితే వచ్చిందండి. మ్యాంగో డిజైన్ అయితే వస్తుందన్నమాట. మనకి డిఫరెంట్గా అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా హైలైట్గా ఉంది. కింద బార్డర్ వచ్చేసరికి చాలా సింప్లీ సూపర్ మీడియం బార్డర్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ ఒక్కసారి అయితే లుక్ వేసేద్దాం. ఇది బ్లౌజ్ మీకు సెల్ఫ్ వీవింగ్ ఉందండి. బ్లౌజ్ మీద అయితే మనకి మంచిగా సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది. ఇది మనకి హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందనమాట. అండ్ శారీ ఒక్కసారి ఓపెన్ పిక్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. శారీ ఓపెన్ పిక్ కూడా చూడండి, మంచిగా మనకి జిగ్జాగ్ లైన్స్తో వచ్చి అక్కడక్కడ బుటీ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. మీకు టూ సైడ్స్ బార్డర్ కూడా హైలైట్గా అయితే ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. వాషబుల్ కలెక్షన్, అంటే మనకి వీవింగ్ పోవడం కానీ శారీ కలర్ పోవడం కానీ అలా ఏం ఉండదు. ఇది design number eight, seventeen hundred plus free shipping అయితే వస్తుందండి. Guntur తన్వి కలెక్షన్స్ అనమాట. Next design number nine.
మీనాకారి.
మీనాకారి వచ్చింది, అవును. సో పళ్ళు పళ్ళు అంతా కూడా మంచి వీవింగ్ అయితే ఇచ్చారు. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇది చక్కగా హ్యాండ్స్ కూడా అయితే వచ్చింది. శారీ మొత్తం మీకు మీనాకారి. ఇది కలర్ ఏం కలర్ వచ్చింది మేడం? ఇది కలర్
పింక్ పింక్.
పింకేనా? లైట్ పింకా ఇది. శారీ లుకింగ్ మాత్రం చాలా బాగుంది. అండ్ డిజైన్ నెంబర్ వచ్చేసరికి నైన్ వస్తుంది అనమాట. Design number nine. And మీకు లాంగ్ లుకింగ్గా స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు అనమాట. Next design number ten. So మనకి డార్క్ కాఫీ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. మీకు యాస్టీస్ ప్రతి డిజైన్ కూడా శారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి. మనకి మీడియంగా జస్ట్ మనకి ఫిఫ్టీన్ శారీస్ ఈ ఫ్యాబ్రిక్లో అయితే చూపిస్తున్నాం అనమాట. దీని బ్లౌజ్ మేడం, దీని బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా మంచి ఫ్లోరల్ డిజైన్లో వచ్చి మీకు శారీ మొత్తం కూడా మంచి బుటా డిజైన్ అయితే వస్తుందన్నమాట. శారీ పిక్ వచ్చేసరికి మనకి ఇదండి. టూ సైడ్స్ కూడా బార్డర్ అనేది ఫినిషింగ్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. మీకు లైట్ వెయిట్ అయితే ఉంటుంది. కంపల్సరీగా షోరూమ్స్లో హెవీ ప్రైజెస్ ఉండే శారీస్ మీకు ఏంటంటే మన తన్వి కలెక్షన్స్ నుంచి, అంటే మనకి ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి దసరాకి అమ్మవారు పెట్టుకోవడానికి కానీ లేదా మీరు ఫెస్టివల్కి కట్టుకోవడానికి కూడా శారీస్ అనేవి చాలా సెలబ్రేషన్ ఇస్తాయన్నమాట. డిజైన్ నెంబర్ టెన్ అయితే చూపించాము. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. మీకు ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడుండి ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Design number eleven. So ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో నేను ఈ కలర్ కాంబినేషన్ నేను ఇక్కడే వినడము యాక్చువల్గా ఈ పేరు అనేది. సో ఇది సేమ్ యాస్టీస్ అదే కలర్ అంటున్నారు. బార్డర్ అయితే మనకి జంట పికాక్ నేపాక్షి డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు పళ్ళుయే కదా మేడం ఇది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి సో మంచి బుటా డిజైన్ వచ్చింది. ఇది మనకి శారీస్ ఇప్పుడు చూపించిన అన్ని కూడా మష్రూమ్ జార్జెట్సే కదా అన్నీ కూడాను. అంటే జార్జెట్ మించి జార్జెట్స్ అండి. మనకి ఇప్పుడు డైలీ వేర్ జార్జెట్సే మీకు ఐడియా ఉంటుంది కూడా ఎంత స్మూత్నెస్ వస్తుందో. సో అందులో ఇది మనకి ప్యూర్ మష్రూమ్ జార్జెట్స్ అయితే వస్తాయన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫస్ట్ మనకి శారీ అనేది మీకు డైలీ అంతా కూడా క్యారీ చేయొచ్చు. పండగకి కట్టుకోవడానికి కూడా చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. దీనికి డిజైన్ నెంబర్ లెవెన్. ఇది మొత్తం కూడా మంచి జిగ్జాగ్ వేవింగ్ అయితే వస్తుంది. అండ్ మనకి ఫ్లోరల్ బుట్టి డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. తన్వి కలెక్షన్స్ Guntur అయితే చూపిస్తున్నాం మనము. ఇది ఏదైనా కూడా మీకు ఆన్లైన్ సర్వీసే ఉంటుంది. హౌస్ విజిటింగ్ అనేది ఏం ఉండదన్నమాట. నెక్స్ట్ డిజైన్ నెంబర్ ఎంత మేడం ఇది? లెవెన్ అయిపోయింది, ట్వెల్వ్ చూపిస్తున్నాం. Design number twelve. So first time మన జాయిస్ ట్రెండ్స్లో ఈ కలెక్షన్ అనేది పోస్ట్ చేస్తున్నామండి. అంటే కొంచెం స్టాకే, అది కూడా మనకి పండగ కలెక్షన్తో అయితే తీసుకొచ్చేసామన్నమాట. ఇది వచ్చేసరికి dark pink colour shade. Already design వచ్చింది కదా ఈ డిజైన్.
ఇందాక వేరే కలర్ కాంబినేషన్లో వచ్చింది, బట్ డిజైన్ నెంబర్ ట్వెల్వ్ అండి. ఎవరైనా సిస్టర్స్ కానీ ఎవరైనా వదిన మరదళ్ళు ఉంటే మీకు ఇలా కాంబినేషన్ ఒకటే డిజైన్లో అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. సేమ్ యాస్టీజ్ సేమ్ ఆ శారీ కాంబినేషన్తోనే మనకి ఇదే వస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి. శారీ ఓవరాల్ కూడా మనకు వచ్చేసరికి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఈ ఈ డిజైనర్ మనకి కౌంట్ ఎంత మేడం? ఈ డిజైనర్ నెంబరు ట్వెల్వా? Okay, design number twelve, super. Next మనకి డిజైన్ నెంబర్ థర్టీన్. ఓకే, ఇది సంపంగి ఎల్లోనే కదా కలర్, సంపంగి ఎల్లో కలరు. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మనకి పళ్ళు వీవింగ్ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మంచి జరీ వీవింగ్ అయితే ఇచ్చారనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి బార్డర్ లెస్ అండి, అంటే బార్డర్ ఉంటుంది బట్ సెల్ఫ్ కలర్ కాబట్టి కాంబినేషన్లో కలిసిపోతుంది అనమాట. దీనికి బ్లౌజ్ ఇది యాక్చువల్గా బ్యాక్ టర్న్ చేస్తుంది. ఇదిగోండి ఇలా మీకు చూపిస్తాను, ఇలా బుట్టా వస్తుంది బ్లౌజ్ అనేది. తీస్తారా? ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. ఎస్, సూపర్ అయితే ఉంది. ఇదంతా కూడా మనకి శారీ శారీ ఓవరాల్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. కలర్ చూడండి, మనకి సంపంగి yellow colour combination, design number thirteen అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ డిజైన్ నెంబర్ ఫోర్టీన్ మనకి రోజ్ పింక్ కలర్ శారీ అనేది ఓపెన్ చేస్తున్నామండి. ఇదంతా కూడా వీవింగ్ ఏంటంటే జిగ్జాగు బ్రాడ్ అయితే వస్తుందన్నమాట శారీ మొత్తం మీద. ఇది మనకి పళ్ళు పాటు అయితే వస్తుంది. పళ్ళు అనేది షార్ట్ పళ్ళు ఇచ్చేసారు దీనికి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ మనకి చిన్న చిన్న బుట్టి వచ్చి టూ సైడ్స్ కూడా మనకి హ్యాండ్స్ బార్డర్ అయితే వస్తుంది. ఏ శారీకి ఆ శారీ అండి, ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే ఉండదన్నమాట. ఎవ్రీ శారీ కూడా మీకు డిజైనర్ పీస్ అయితే చూపిస్తున్నాము. అన్నీ కూడా ఇప్పుడు చూపించిన ఫోర్టీన్ శారీస్లో కూడా ఫోర్టీన్ కలర్స్ అయితే చూపించాము, ఫోర్టీన్ డిజైన్స్ అయితే చూపించామన్నమాట. ఇదిగోండి డిజైన్ నెంబర్ ఫోర్టీన్ ఈ శారీ వచ్చేసరికి. అండ్ ఒకసారి పిక్ కూడా అయితే తీసేద్దాము. డిజైన్ నెంబర్ ఫిఫ్టీన్, ఇది కూడా మనకి డార్క్ నాచు గ్రీన్ కలర్ అయితే చూపిస్తున్నాము. ఈ శారీ మొత్తం కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. అన్నీ కూడా మీకు ఒకటే ప్యాటర్న్ అయితే చూపించాము ఇప్పుడు మనం చూపించిన ఫిఫ్టీన్ శారీస్ కూడాను. అండ్ మష్రూమ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అందరికీ మీకు ఐడియా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఈ కలెక్షన్ ఇంకా అందని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ శారీస్ అనేది జస్ట్ మనం స్మాల్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నామండి. ఇంకా వీరి దగ్గర number of collections, number of videos అయితే మనం షూట్ చేస్తాము. జస్ట్ మనం ఫస్ట్ టైం అనేది పోస్ట్ చేస్తున్నాం కాబట్టి తన్వి కలెక్షన్స్ నుంచి and price and free shipping కూడా అయితే ఇవ్వటం జరుగుతుందనమాట. ఇలానే మీకు ఇంకా పండుగ కలెక్షన్స్ అనేది ముందు ముందు వస్తూనే ఉంటాయి. ఈ డిజైన్ నెంబర్ వచ్చేసరికి ఫిఫ్టీన్. చాలా బాగుంది క్వాలిటీ కానీ డిజైన్ వేర్ కానీ ఫ్యాన్సీ మొత్తం కూడా లుకింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. కేవలం సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ తన్వి కలెక్షన్లోని మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి విస్కోస్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. విస్కోస్ శారీస్ అండ్ శారీ మొత్తం కూడా శారీ నుంచి బార్డర్ మొత్తం కూడా మనకి విస్కోస్ అయితే ఉంటుంది. First of all sari colour అనేది మీరు ఒకసారి చూసేయచ్చు. మంచి వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. పైన అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మనకి లైట్ రోజ్ పింక్ మీద మంచి జెరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా మొత్తం మీకు శారీ లుకింగ్ అండి. దీనికి పళ్ళు బ్లౌజ్ మీరు ఒక్కసారి చూపిస్తే ఇవి కూడా ఏంటంటే మనకి ప్రైస్ అనేది చేంజ్ ఉంటుంది. బట్ డిజిట్ అంటే మనం ఇప్పుడు దాకా ఫిఫ్టీన్ శారీస్ చూసాం కదా, అట్లా మనకి సిక్స్టీన్ శారీ అయితే చూపిస్తున్నాము. సిక్స్టీన్త్ వన్ ఇది పళ్ళు బాగుంది, పళ్ళు కూడా లైట్ వెయిట్ ఉంది. కాస్ట్ ఎంత మేడం దీనిది?
Seven hundred free shipping free shipping
seven hundred rupees పడుతుంది. ఇప్పుడు మనం దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా? దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు దాకా ఫిఫ్టీన్ శారీస్ చూపించాము, ఇప్పుడు నుంచి వచ్చేసరికి సిక్స్టీన్త్ వన్ ఇది. నెక్స్ట్ మరొక కలర్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. విస్కోస్ బార్డర్ శారీ అయితే చూపించామండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి వీవింగ్ అయితే వస్తుందన్నమాట. మంచి డిజైన్ కింద బార్డర్ వీవింగ్ అయితే వస్తుంది. శారీ ఓపెన్ పిక్ వచ్చేసరికి మీకు ఇది పిస్తా గ్రీన్కి మనకి డార్క్ గ్రీన్ అయితే చూపిస్తున్నాము. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి మనకి పళ్ళు మీద పింక్ కలర్ డిజైన్తో మనకి మంచి ఫ్లోరల్ వీవింగ్ అయితే ఇచ్చారనమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు ఇలా అయితే ఉంటుంది. మీకు బ్లౌజ్కి సెల్ఫ్ చూస్తున్నారు కదా, మంచి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ ఓపెన్ పిక్ మొత్తం కూడా మనకి ఇదండి. మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్ నెంబర్ ఎంత మేడం మనకి?
seventeen.
Design number seventeen అయితే వస్తుంది. సో సిక్స్టీన్ అయితే విస్కో చూసాము అండ్ ఇది వచ్చేసరికి సెవెంటీన్. కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా. నెక్స్ట్ వన్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
ఇది కూడా జార్జెట్.
జార్జెట్లోనేనా? ఓకే. ఎల్లోకి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. మీకు అన్నీ కూడా సింగిల్ డిజైన్సే చూపిస్తున్నామండి. మనకి ఏంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీ ఉంది కాబట్టి సింగిల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. అండ్ ప్రైస్ కూడా మీకు టూ వేరియేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తో ఒకటి పెట్టాము అండ్ సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తో మరొకటి పెడుతున్నాము. ఇది డిజైన్ నెంబర్ వచ్చేసరికి ఎయిటీన్. డిజైన్ నెంబర్ వచ్చేసరికి ఎయిటీన్. యాక్చువల్గా ఇదే సేమ్ కలర్ ఇంకొక శారీ అయితే ఉందన్నమాట. సేమ్ ఇదే కాంబినేషన్ అండి. సిస్టర్స్ ఎవరికైనా కావాలన్నా, వదిన మరదలకి ఎవరైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఒకటే కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. డిజైన్ నెంబర్ ఎయిటీన్ అనమాట. Next one design number nineteen. So మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో మంచి మనకి చెక్స్ లైన్స్ వీవింగ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా చూడొచ్చు ఒకసారి మీకు పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా ఫుల్ ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అండి. మీకు రిటైల్ ప్రైజెస్ చెప్తున్నాం అనమాట. మీరు సింగిల్ తీసుకుంటే శారీ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాము. ఒక శారీ తీసుకున్నా కూడా మీకు హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఏపీ తెలంగాణ వరకు. అక్కడ ఎక్కడున్నా కూడా మీరు చక్కగా ఫ్రీ షిప్పింగ్తో మీరు శారీ అనేది ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. డిజైన్ నెంబర్ వచ్చేసరికి ఎయిటీన్ అయితే వస్తుంది. White and black colour combination, మంచి చెక్స్ వీవింగ్ అండ్ మనకి మందార పూల డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. డిజైన్ నెంబర్ నైన్టీన్ అనమాట. సో మన తన్వి కలెక్షన్స్ చెప్పాం కదండి, ఒక ట్వంటీ శారీస్ అయితే చూపిస్తామని చెప్పి. సో that దాంట్లో మనకి last design and last digit అనమాట. ట్వంటీన్త్ శారీ మనకి ఇది వచ్చేసరికి మంచి కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము మీకు. శారీ వీవింగ్ అంతా కూడా మనకి కోటా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా స్మూత్గా అయితే ఉందండి. అండ్ కింద బార్డర్ అంతా కూడా మనకి చిన్న బార్డర్ స్టైల్ అయితే ఇచ్చారు. దీనికి పళ్ళు ఒక్కసారి బ్లౌజ్ లుక్ వేస్తే మీకు ఐడియా వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఇది. ఒకసారి శారీ లాంగ్ లుకింగ్ చూడండి మీరు, చాలా బాగుంది. మంచి లీఫీ స్ప్రే డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వస్తుంది? బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్లో మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అండి. డిజైన్ నెంబర్ ట్వంటీ అనమాట. సో మీరు చక్కగా కాంటాక్ట్ నెంబర్ అవ్వండి. తన్వి కలెక్షన్స్ మనం గుంటూరులో అయితే చూపిస్తున్నాము మీకు. వీడియో మొత్తం మీద మనకి కాంటాక్ట్ నెంబర్ అయితే అవుతుందన్నమాట. ట్వంటీ డిజైన్స్ ట్వంటీ శారీస్ అయితే చూపించామండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో చూపించామన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.